నమస్తే రైతన్న, ఈ సేద్యపెద్దులు జల్లాపురం గ్రామానివి. ఈ సేద్యపు ఎద్దుల గురించి పోయే ముందర మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని like and share and comment పెట్టగా మనవి చేస్తున్నా. అందులో రైతన్నలకు ఒక చక్కటి అవకాశం కూడా ఇస్తున్నాం. మన ఛానల్లో ఇలాంటి గెలపెద్దులు, పాలపల్ల దూళ్ళు, బండతగిలే కోడెలు, అలాగే ఆవులు, మేకలు, గొర్రెలు, పొటేన్లు, బర్రెలు ఎటువంటివైనా, అలాగే సెకండ్ హ్యాండ్ పెద్ద ట్రాక్టర్లు, సెకండ్ హ్యాండ్ మినీ ట్రాక్టర్లు అన్నీ మన ఛానల్లో పెట్టడానికి చక్కటి అవకాశం ఇస్తున్నాడు మీ PeruguNagaraju channel. ఎలాంటి పైసా ఖర్చు లేదు. చేయాల్సిందల్లా ఒక్కటే, మీ పూర్తిగా వీడియో తీసి ఐదు నిమిషాలు కానీ రెండు నిమిషాలు కానీ, అలాగే మీ డీటెయిల్స్ మొత్తం వాయిస్ రికార్డింగ్ ద్వారా వాట్సాప్ సెండ్ చేయండి. ఎటువంటి ఎద్దులనైనా మన ఛానల్లో చూపించగలుగుతాం. ఇది చక్కటి అవకాశం. మీ రైతు బిడ్డ పెరుగు నాగరాజు. సేద్యపు ఎద్దుల వివరాలకు వస్తే జల్లాపురం గ్రామం, జోగులాం మానవపాడు మంగ మండలం, జోగులాంబ జిల్లా. రైతన్న రమేష్ అమ్మకానికి పెట్టాడు. ఈ ఎద్దుల సైజు యాభై ఎనిమిది ఒకటి, యాభై తొమ్మిది ఒకటి. మంచి భరోసా ఇస్తా అంటున్నాడు రైతన్న. కావాలనుకున్న వాళ్ళు రైతన్న నంబర్కి ఫోన్ చేసి అడగొచ్చు. అలాగే అన్న పెట్టిన ధర ఒక లక్ష ముప్పై రెండు వేలు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు. ఫోన్ చేసి మాట్లాడినా సడలింపు ఉంటుంది. దగ్గరికి వెళితే మంచి ఏ గెలమైన గెలం కానీ బండి కానీ కట్టుకొని చూసుకొని భరోసా ఇచ్చిన తర్వాతనే రేటు మాట్లాడదామని చెప్తున్నాడు. రైతన్న నంబర్ చెప్తాను, eight nine seven eight three four double five six three. మరోసారి చెప్తాను, ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ముప్పై నాలుగు యాభై ఐదు అరవై మూడు. ఈ నంబర్కి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి, ప్లీజ్ ప్లీజ్, దయచేసి చెప్తున్న రైతులు కానీ వ్యాపారస్తులు కానీ టైంపాస్ కాల్ మాత్రం చేయకుండా మీకు ఎద్దులు కావాలనుకుంటే కాల్ చేసి వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత రేటు కూడా తగ్గుతుంది అని అన్నాడు. అది ఫిక్స్ అమౌంట్ కాదు. ఓకే.